శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే, గురుగారు నాకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, నాకు ఐశ్వర్యం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా, నాకు వివాహం అవుతుందా అవదా, నాకు సంతానం కలుగుతుందా కలగదా, నా వ్యాపారం అభివృద్ధి అవుతుంది, నేను విదేశాలకి వెళ్తానా వెళ్ళనా, ఎన్నో ప్రశ్నలతో కూడినటువంటి ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ గోచార గ్రహస్థితి. ఇందులో మళ్ళీ చెప్తున్నాను, గోచార గ్రహస్థితి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీరు పుట్టినప్పుడు పుట్టినటువంటి ఆ లగ్నం, మీ యొక్క టైం ప్రకారం ఒక లగ్నం ఉంటుంది, మీ నక్షత్రం ఉంటుంది, మీ పాదం ఉంటుంది. దాని ప్రకారంగానే సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడం కుదురుతుంది. నేను చెప్పే ఈ గోచార ఫలితాన్ని కొంతవరకు తీసుకోండి. తర్వాత మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. గురుగారు నాకు ఈ సంవత్సరం ఎలా ఉంది, నాకు జాతకం చెప్పండి అని వారి దగ్గర అవసరమైతేనే తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఛానల్ ప్రతి దాంట్లోనూ ప్రతి ఎపిసోడ్లోనూ నేను చెప్తూ ఉంటాను, జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, మీ కులదైవాన్ని నమ్మండి, మీ జీవితం బాగా ఉంటుంది. మరి లేదు గురుగారు మేము మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామని చాలామందికి ఉంటుంది కదా. మా దగ్గర తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. అది చూసిన తర్వాత మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. ధనుసు రాశి మూలా నక్షత్రం మరియు పూర్వాషాఢ నక్షత్రం మరియు ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క మొదటి పాదంలో పుట్టిన మీరు ధనుసు రాశి వారుగా పరిగణించబడుతున్నారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు ఎలా జరగబోతుందంటే, ఫస్ట్ మీకు అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. వృశ్చిక నుంచి మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కాస్త నోరు అదుపులో పెట్టుకోవాలి ధనుసు రాశి మిత్రులారా, మీరు ముందు నోరు అదుపులో పెట్టుకోవాలి ఫస్ట్. ఈ సంవత్సరం ప్రారంభ కానీ చాలా సంవత్సరం చాలా బాగుంటుంది. తృతీయ శని కావున చాలా వరకు అనుకూలుడు. రుణ విముక్తి, భూగ్రహ సంపాదన, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. స్వబుద్ధితో యత్నించి కార్యక్రమాలను సత్క సత్ప బాగుంటారు. అన్నదమ్ముల యొక్క వర్గంలో గల పేచీలు పరిష్కరించబడుతుంది.
అర్ధాష్టమ శని అగటచే విశేషించి శ్రమకారకుడుగా ఉంటున్నాడు. ఈ కాలము అనేక సమస్యలు వచ్చే అవకాశాలున్నా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. జాగ్రత్త అవసరము. కలత్రపీడ, ఆస్తి ఇబ్బందులు, శారీరక మానసిక శ్రమ, స్వస్థన హాని, వాత బాధలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త. ఏదైనా గాయం తగిలే అవకాశాలు మీ శరీరంలో ఎక్కువ శాతం ఉంది కాబట్టి జాగ్రత్త. భార్యాభర్తల మధ్య విభేదాలు మిశ్రమంగా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. చైత్ర వైశాఖములందు షష్టమ గురు, కార్తీక మార్గశిరునందు అష్టమ గురువు అగుటచే శత్రుజ్ఞాతి బాధలు, చోర రోగ బాధములు అధికమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మిగిలిన సమయం అంతా సప్తమ గురువు అగుటచే మిగిలిన అంతా ఆ ఒక్క సమయం తప్ప మిగతా సమయం అన్నిట్లోనూ ఏడవ స్థానంలో గురువు మీకు యోగాన్ని కలిగిస్తున్నాడు. అందుకే గురు చూసిన కోటి లాభం. శని భగవానుడు అర్ధాష్టమంలో ఉన్నా గురువు మీకు యోగం చేస్తున్నాడు కాబట్టి చాలా అద్భుతాలని అవకాశం, ఆస్తి కొనుక్కునే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా బాగుంది. స్పెక్యులేషన్, షేర్ మార్కెట్ వారికి ఇది చాలా బాగుందండి. ఏదో కేసు ఎప్పటి నుంచో కోర్టు కేసు ఉన్నాయి చూసారా, అవన్నీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. తృతీయ రాహువు భాగ్యకేతు ఒకటచే తలచిన కార్యాలు నెరవేరుతుంది. మర్యాద హాని ఉన్న చోట మర్యాదలు వచ్చే అవకాశాలు బాగున్నాయి. సంవత్సరం అంతా కుజుడు అనుకూలంగా లేడు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, లేదన్నా ఏదైనా ఒక కలహం వచ్చినప్పుడు మీ నాలికను మీ నోరుని కంట్రోల్ పెట్టుకుంటే అన్నీ సెట్ అయిపోతుంది. ఇంకా నక్షత్ర ప్రకారంగా తీసుకుంటే మూడో నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్ధం వరకు, తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘపూర్వం వరకు నైదన తారయందు శని సంవత్సరారంభం నుండి కార్తీక బహుళం వరకు నైదన తారయందు రాహు సంచరిస్తున్నారు. పూర్వాషాఢ నక్షత్రం వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు, తిరిగి మాఘ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు శని ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు జన్మతారయందు కేతు సంచరిస్తున్నాడు. ఉత్తరాషాఢ వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారయందు కేతు సంచరిస్తున్నాడు. మొత్తం మీద ఈ సంవత్సరంలో సెవెంటీ థర్టీగా మీకు తీసుకోవచ్చు. ఈ డెబ్బై శాతం అనుకూలం, ముప్పై శాతం ప్రతికూలం ఉంది. ఈ ప్రతికూలాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏమేమి ప్రయత్నాలు ఉన్నాయో అవన్నీ కూడా చేయండి. ఇష్టదైవ ప్రార్థన అవశ్యం. ఏడు అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది. Red colour and pink colour మీకు చాలా కలిసి వస్తుంది. శివాలయానికి ఏదైనా మీ పక్కన ఉన్నటువంటి శివాలయము దక్షిణామూర్తి ప్రార్థన ఎక్కువ చేయండి. పసుపు రంగుతో మాల, పసుపు రంగు వస్త్రాన్ని స్వామివారికి ధరింపజేయండి. తొమ్మిది అనే ఒక సంఖ్య గల చెప్పుని పేదవాళ్ళకి ఎవరికైనా దానంగా ఇవ్వండి.
మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో మీ నక్షత్రం రోజు పరిసర ప్రాంతాల్లో ఏదైనా ఒక దేవాలయంకి వెళ్ళి ఆ దీపాన్ని వెలిగించండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ధనుసు రాశి విద్యార్థులారా, మీరు అద్భుతమైనటువంటి విద్యను సాధించే ఒక మహా సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఉండబోతుంది. గెట్ రెడీ, విజయోస్తు.